ఎక్కడమ్మా ఆడతో మాట్లాడాలి అరే జైల్లో ఉన్నాడా అయితే నీతోనే మాట్లాడాలి బాబు తడిగుట్టూస్ పెట్ట ముంబాయికి బాయి లేక మీరంతా ఖాళీ అయిపోయారు నుంచి నేనే మీకు మీరు ఇలా అడుగుతారని ఇందాక కావాలని కొట్టా కన్విన్స్ కాకపోతే చెప్పండి మొత్తం అందరిని కలిపి ఇంకో రేపేటేస్తాను రే మనందరం క్రిమినల్స్ రా క్రైమ్ చేసుకునే బతకాలి మనం నేను మీ అందరికి వర్క్ ఇస్తాను యాదవ ఈగో లేకుండా హ్యాపీగా పనిచేసుకుంటే బుంచితలో యాభై వేలు ఇచ్చేమా పాయింట్ నెంబర్ వన్ మన కుర్రాళ్ళందరూ ఎక్కడెక్కడ ఉన్నారో అందరిని పిలవండి నేను కలవాలి నంబర్ టూ ఒక లాయర్ని మాట్లాడండి జైల్లో ఉన్న షకీల్ గారు ఆడితో పాటు ఎవడుంటే ఆడు బయటికి తీసు నంబర్ త్రీ జైల్లో ఉన్న షకీల్ గారు రిలీజ్ అయ్యే ముందు రోజు వాడు పనిచేయ నువ్వు మాట్లాడతావా నేను మాట్లాడినా

నువ్వు చెప్పిన దానికనే పెయింటింగ్ అర్థమేలా ఉంది నేను తీసుకుంటా రియల్లీ థాంక్యూ అండి ఎంత 20000 అంతేనా యా 20000 డాలర్స్ ఏనా 20000 డాలర్స్ yes sir just 20000 dollars <laughs> 20000 dollars and it's really cheap yes sir mm -hmm. not even 10 lakhs it's okay swiping machine patel i would like to swipe my credit card. Uh... Uh... మెషిన్ లేదా చిత్రాయ్ రేపు ఫోన్ చేసి ప్లేస్ చెప్తాను వచ్చే కలెక్ట్ చేసుకో ఇది నాకు ఎంత నచ్చిందంటే దీన్ని తీసుకెళ్లి మా ఇంట్లో నా పికాసో పెయింటింగ్ పక్కన పెడతాను ఎందుకు తక్కువ నువ్వు నేను పెడతానంటే అవసరం అయితే ఏం ఆర్టిస్టులు ఉన్నారా ఇండియాలో ఏం ఆర్టిస్టులు ఉన్నారు తొక్తేస్తున్నారు టాలెంట్ ని ఎలాగైనా పై తీసుకురావాలి ఆగస్ట్ పదిహేను సందర్భంగా సెంట్రల్ జైల్లో జరిగిన కబడ్డీ పోటీలు ఒక మనిషి ప్రాణం తీశాయి ఎన్నో కేసుల్లో ప్రధాన నిందితుడైన మునిషి కబడ్డీ కబడ్డీ అంటూ కోతకెళ్లి మళ్లీ తిరిగి రాలేదు ఒక్కసారిగా అంతా మీద పట్టంతో ఊపిరాడక అక్కడికక్కడే ప్రాణాలు ఎదురాడు バイ ఆటలు తెరిచేసావు మూడు సంవత్సరాలుగా ఉన్న టెన్షన్ అని ఒక ఆటతో తెరిచేసావు ఏం కావాలి చెప్పు ఎంత కావాలి చెప్పు గుండా కళ్ళ నీకు పదికి పాతికి మడ్రలు చేసే వాళ్ళు కనిపిస్తున్నాను నీకు ఇదంతా నీ మీద ప్రేమతో చేశాను నువ్వు అంటే నాకు మోజు నేను కూడా నీకు నచ్చితే ఏంటి ట్రీట్ మీ లైక్ యువర్ గర్ల్ ఫ్రెండ్ తెలుసు కదా కార్ ఇవ్వాల్సి వస్తాయి బంగ్లా ఇవ్వాల్సి వస్తాయి బ్యాంక్ బ్యాలెన్స్ ఇవ్వాల్సి వస్తాయి తగ్గుతున్నా సార్ వీడు ఆ మర్డర్ అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడు అడ్వాంటేజ్ తీసుకోవాలని రా చేసింది ఏ నువ్వు తీసుకోవట్లా నీకు ఎక్కడెక్కడ ఇల్లు ఉన్నాయో ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయో ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నా మొత్తం చెప్పనా సార్ వీడు నువ్వు చేసుకోండి ఉంచుకోనా మరి నేను ఈరోజు జైలు నుంచి మన కబడ్డీ ప్లేస్ రిలీజ్ అవుతున్నారు కబడ్డీ ఆడి నువ్వేనా సూపర్ నేను ధారావి ప్రజలకు మాటిచ్చాను వాళ్ళ అప్పులన్నీ తీర్చేస్తానని వీళ్ళందరికీ లోన్లు ఇచ్చింది ఒకే బ్యాంక్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అంత డబ్బు మనం కట్టలేం కాబట్టి అదే బ్యాంక్ ని రాబరీ చేసేద్దాం ఈ రాత్రికి దోచేద్దాం నేను వచ్చింది అందుకు సరదాగా వెళ్ళి బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఎలా ఉందో చూసి రండి Hold. అడ్రస్ కరెక్టేనా చెక్ ఇవ్వడానికి ఈ స్లమ్మ కిందకి రమ్మన్నాడంటా ఏముంది ఈ స్లమ్ అంతా కొనేసాడేమో ఐమాక్స్ లో ప్లాన్ చేస్తున్నాడేమో మనకేం తెలుసు సరే ముందు ఒకసారి ఫోన్ చేయవే హలో హాయ్ సర్ ఎక్కడ ఉన్నారు ఓసారి పైకి చూడు హాయ్ దానికంటే కొంత మంచి మార్క్స్ చిత్రా నేను ఫస్ట్ టైం చూసినప్పుడే తగ్గ నచ్చేసావు ఎలాగైనా నీతో పరిచయం పెంచుకుందాం అనిపించింది నీ అటెన్షన్ డ్రా చేద్దాం అనుకున్నాను మీరు అనుకుంటున్నట్టు నాకు ఆఫీస్ కంపెనీలు లేవు మీరు విన్న లండన్ ప్యారిస్ బికాస్ మొత్తం అబద్ధం నేను ఇక్కడే ఈస్లాంలోనే ఉంటాను చెక్క తొక్క గట్టిగా మాట్లాడితే బ్యాంక్ అకౌంట్ కూడా లేదు అది మ్యాటర్ నీకు చెప్పని నిజం ఏంటంటే ఐ లవ్ యూ అబద్ధం చెప్పడానికి సిగ్గుగా అనిపించలేదా అనిపించలేదు నేను ఎప్పుడు సిగ్గుపాడు ఆయన ఎవరిని చూసి సిగ్గుపడాలి ఇక్కడ చూసి సిగ్గుపడే అంత క్యారెక్టర్లు ఎవరు లేరు ఇక్కడ ఓకే నీకు సిగ్గు లేదంటున్నా ఓకే మళ్ళీ మోసం చేయడం నీకు తప్పనిపించలేదా ఫ్రాంక్ గా మాట్లాడుకుందా నేను ట్వంటీ థౌసండ్ డాలర్సా అంటే ఇద్దరు నువ్వు నువ్వు అది నా దగ్గర పది లక్షలు వచ్చారా లేదా అది మోసం కదా చిత్రం మనందరం చేపలు పడుతుంటాం ఇక్కడ నేను నీకు గేలం వేస్తాను వేరే వాడికి గేలం వేస్తా అదేమో డబ్బులు ఉన్న గేలం వేస్తుంది చిత్రం నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నీకో నిజం ఉంటుంది నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు నిజం ఉంటుంది ఎవడి సినిమా ఆడిదే ఆడి సినిమాలు ఆడే హీరో పాప అది నా మీద ఎన్నో హోప్స్ పెట్టేసుకుంది మీ ఫ్లూటిస్ట్ అందుకే నీకంటే ఎక్కువ హర్ట్ అయింది ఇప్పుడు దాన్ని లేపుతాను ఎంత పద్ధతిలో మాట్లాడుతో నువ్వే చూడు పాపం నన్ను అలా నెగిటివ్ గా చూడటం మానే నీ దుర్మార్గు ఎలా మార్చాలి ఎలా ప్రేమించాలి